చూడు, ఆవిడ 1000 తీస్తుంది. ఎందుకో తెలుసా? ఆయనకి ఏముంది, ఎక్కడ ఉంటాడు, మేము ఒకసారి చూడొచ్చా, మరి ఉద్యోగం ఏం లేదా, అదేంటి అంటే చాలా ఈశాన సర్వవిద్యానం ఈశ్వర సర్వభూతానం, నేనే PhD చేశాడు, రూపాయి ఉందా ఇస్తాడా, ఏమీ సంపాదించకుండా చదువు సర్టిఫికెట్లు అన్నీ గోడ కట్టి ఇంట్లో కూర్చుంటే మా అమ్మాయికి అన్నం అంటుంది. ఇప్పుడు నేనెక్కడ ఉద్యోగాలు చేస్తాను, ఆత్మారాముడిని తను జాగ్రత్తగా మాట్లాడు సుమా అమ్మ ఆవిడతో. ఎంత వేడుకున్నాడో చూడండి పార్వతీ కళ్యాణానికి పరమేశ్వరుడు అంతటి వాడు. ఈ కన్యకకున్ వరుండు తగు మీరు ఊహింపగానేలా, మీరేమేమేమేమో లెక్కలు కట్టేయకండి, ఆయనకి అన్నీ ఉన్నాయి, పైకి కనపడవు, అనుభవించాడు. ఎవరికి లోకంలో ఏది ఇచ్చినా ఆయనే ఇస్తాడు. కాబట్టి మీరు అక్కర్లేని ఆలోచనలు చేయకండి అని చెప్పు. నీ అద్రీషు ఇల్లాలతో అరయన్ ఈ కన్యకకున్ వరుండు తగు తగు మీరు ఊహింపగానేల ఇమ్మని కార్యంబు ఘటింపగా పలుకుమి. ఎలాగో అలా మా పెళ్లి జరిగేటట్టు మంచి మాటలు చెప్పు సుమా, ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే నేను ఇంకోలా అర్థం అవుతాను లోకానికి. అందులో అలా చెప్పి కార్యంబు ఘటింపగా పలుకుమి అంభోజ పత్రేక్షణ. ఓ తామర పువ్వుల వంటి కన్నులున్న అరుంధతి, ఈ పెళ్ళి అయ్యేట్టు నువ్వు మాట్లాడమ్మా. మగవాళ్ళు వీళ్ళకేం తెలుసు, ఆవిడ మనసుని గుర్తిరిగి మాట్లాడడం అంత తేలిక విషయం ఏం కాదు. మేనకాదేవిని లెక్క కట్టి మాట్లాడాలంటే నీకే తగును, కాబట్టి వెళ్ళి పిల్లని అడగమన్నాడు. మహానుభావుడు సప్తర్షులు వెళ్ళారు, అరుంధతీ దేవి వెళ్ళింది, హిమవంతుడు వచ్చాడు, రండి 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 అన్నాడు. పరమశివుడు కోసమే పుట్టింది నా కూతురు అన్నాడు, స్వాగతం చెప్పాడు, అర్ఘ్యం ఇచ్చాడు, పాద్యం ఇచ్చాడు, సత్కరించాడు. వాళ్ళు చాలా సంతోషించారు. తప్పకుండా నా కూతుర్ని ఇచ్చేస్తానన్నాడు. ఒక్కసారి మా ఆవిడికి చెప్తానన్నాడు. అమ్మ బాబోయ్, శివుడు చెప్పాడు మా అని సప్తర్షులు ఊరుకున్నారు. అరుంధతి వంక చూసి అన్నారు, నువ్వు మాట్లాడి ఇక మేము మాట్లాడు, ఎందుకంటే ఆడవాళ్లతో ఆడవాళ్ళు మాట్లాడితేనే బాగుంటుంది. అంటే ముందు పానకం బిందె అంటారు, తర్వాత పానకం బిందె అంటే మరీ చిన్నవి పెట్టకండి, మా వాళ్ళకి పాడుంది కొంచెం ఈ పాట ఊరుకున్నాడు అనుకోండి వెండి అంటారు, ఎంత అల్లరి. అందుకని ఇప్పుడు అరుంధతీదేవి పాపం చాలా నచ్చజెప్పింది. మహానుభావుడమ్మా, పరమేశ్వరుడమ్మా, సృష్టి స్థితిలయ కారకుడమ్మా, అసలు ఆయన కానిది ఆయనకి లేనిది అన్నది లేదు, ఎక్కడ ఏదైనా ఉంది అంటే అది ఆయనది. కాబట్టి నీకేమిటి అభ్యంతరం, పిల్లనిమ్మని. చాలా సంతోషించింది, తప్పకుండా ఇంకన్నా కావలసిందే ఉంది, మా అమ్మాయినిచ్చి వివాహం చేస్తాను. మాట పుచ్చుకున్నారు. సప్తర్షులు అరుంధతి కైలాసానికి వచ్చారు, పరమశివుడి దగ్గరికి వెళ్ళారు. ఎలా ఉంది నేను ఎంచుకున్న పిల్ల అన్నాడు. అంటే వాళ్ళన్నారు, నీలాహిమేని కంటెను నీలాల కంటే ఇంద్ర నీలము కంటెను నీలరుచిపోలు నంబిక నీలాల ఏమి చెప్ప నీలగ్రీవా అన్నారు వాళ్ళు. అబ్బా, ఏమి పద్యాలు వేశారో మహానుభావుడు. ఆవిడ ఏం చెప్పమా, మహాతల్లి పార్వతీదేవి ఇంద్రనీలమణి కన్నా కూడా అందమైనటువంటి కాంతితో ప్రకాశిస్తోంది. అటువంటి నల్లటి జుత్తు, అటువంటి అందం. అసలు కవులు లోకంలో పెద్ద తప్పు చేస్తున్నారు అన్నాడు సప్తర్షులు. ఏం చేస్తున్నారు అన్నాడు పరమేశ్వరుడు.
బాలేందుడు చంద్రానన పాలముతో సాటి ఎనుచు పలుకుదురు కవుల్. బాలిక పాలరుచులపై బాలేందుండెంతవాడు బాలేందుధర. చంద్రబింబాన్ని పెట్టుకున్నాడు కదూ తదీనాటి చంద్రరేఖని. శివ అందం అంటే చంద్రుడు అనుకుని తల మీద పెట్టుకున్నావు, కానీ కవులు కూడా అమ్మవారి యొక్క లలాటాన్ని చెప్పేటప్పుడు బాలచంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉంటాడు అంటారు, అలా ఉంటుంది అంటారు నుదురు. కానీ తప్పు, వాళ్ళకేం తెలుసు, వాళ్ళ మొహం పార్వతీదేవిని చూస్తే తెలుస్తుంది. అసలు ఆవిడ యొక్క పాలభాగం ఎక్కడా, బాలేందుడు ఎక్కడా? ఇదిగో అక్కడికి వెళ్ళి పార్వతీదేవి యొక్క లలాటాన్ని చూసొచ్చాం, ఇక్కడ నీ జటాజూటంలో ఈ చంద్రుణ్ణి చూస్తున్నాం. అసలు ఆవిడ లలాటంతో పోల్చడానికి వీడికి పోలికే లేదు, వీడు పనికిరాడు. కవులు రాశారంటావా, వాడు పార్వతీదేవిని చూడలేదు, ఆకాశంలో ఈ చంద్రబింబాన్ని ఒకటే చూసి ఇంతకన్నా గొప్పగా ఉంటుంది ఏమిట్లే అని రాసేస్తున్నారు. కాబట్టి ఈవితో ఆయన ఈ బాలేందుడు ఎక్కడ పనికి వస్తాడు? బాలేందుధర నువ్వు కూడా ఈయనేదో గొప్ప అన్నట్టు నెత్తి రేపు ఆవిడ రాని కాపరానికి తెలుస్తుంది ఆవిడ వైభవం ఏమిటో అన్నాడు. చాలా సంతోషించాడు. పెళ్లికి బయలుదేరుతానన్నాడు, ముహూర్తం పెట్టుకున్నాడు. పాపం హిమవంతుడు కూడా సంతోషించాడు. వివాహ ముహూర్త నిర్ణయం అయిపోయింది, బయలుదేరాలన్నారు, శుభలేఖలు వేసేసుకున్నారు. హిమవంతుడు మరి పర్వతం కదండి, అందుకని ఆయనకి బంధువులందరూ ఎవరుంటారు? పర్వతాలే ఉంటారు. పర్వతాలే ఉంటాయి కాబట్టి త్రికూటాచలానికి, కోలాహల పర్వతానికి, వెంకటాచల పర్వతానికి, మేరు పర్వతానికి, మైనాక పర్వతానికి పెద్ద కొడుకు మరి పెళ్లి పనులన్నీ చేస్తూ బావమరిది రాజహోమం చేయాలి. అందుకని బావమరిది మైనాకుడు వచ్చేశాడు. ఈ పర్వతాలన్నింటినీ పిలిచాడు. మీ అమ్మాయిల్ని అల్లుళ్ళని తప్పకుండా తీసుకురండి పెళ్లికి అన్నాడు. ఎవరమ్మాయిలు? పిల్లల కూతుళ్ళందరూ నదులు, సముద్రాలన్నీ అల్లుళ్ళు. కాబట్టి నదులన్నీ వచ్చేసాయి, సముద్రాలన్నీ వచ్చేసాయి. ఇప్పుడు మీ దగ్గర మీ ఇంట్లో ఉండే వాళ్ళందరినీ తీసుకొచ్చేసేయండి అన్నాడు. వాళ్ళ ఇళ్లలో ఎవరుంటారు? పులులు, సింహాలు, జంతువులు అన్నీ పర్వతాలను ఆశ్రయించుంటాయి. మొత్తం లోకంలో ఉన్న పర్వతాలు, నదులు, సముద్రాలు, చెట్లు, చేమలు, పులులు, క్రూర జంతువులు, పావులు, మనుష్యులు, దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ భూమండలం మీద ఎంతమంది ఉన్నారో అంతమంది పార్వతీ కళ్యాణం చూడటానికి హిమాలయ పర్వతాలకి వెళ్ళిపోయారు. ఎంత పులుసు వండాడో మహానుభావుడు. ఎందుకో తెలుసా? పెద్దలు వచ్చినా అల్లుడు వచ్చినా పులుసు వండకుండా అన్నం పెట్టకూడదు, అదో నియమం. కాబట్టి ఎంత పులుసు వండాడు. అందుకే వెంకటాచలంలో వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణానికి కూడా పులుసింత ఎక్కడ వండుతాం, ఎలా చెప్పండి, ఎన్ని నీళ్ళల్లో పిసకాలన్నారు. అంటే వెంకటేశ్వర స్వామి వారు అన్నారు, కొత్తగా మళ్ళీ గిన్నెలో ఎందుకు లేదు, పాపనాశనం కొండెక్కి జలపాతం పైన పిసికేయండి, కింద పడిందంతా మరగబెట్టేయండి అన్నారు. అంత పులుసు అప్పుడు వండారు, ఇంత పులుసు ఇప్పుడు వండారు. వీళ్ళందరికీ ఎంత పులుసు కాయించాడు అందులో చల్లటి కొండ మీద. ఏ మామూలు చోట పులుసు కాయించడం తేలిక, హిమాలయాల మీద అంత పులుసు కాయడం అంటే మాటలేంటి? కాబట్టి ఇంత పులుసు కాచారు, ఇంత వంట వండారు, ఇంతమంది బంధువులు, ఇన్ని పర్వతాలు, ఇన్ని నదులు, ఇన్ని సముద్రాలు, ఇంతమంది, ఇన్ని జాతులు, ఇంతమంది వచ్చేశారు. అబ్బా, పార్వతీ కళ్యాణం, తారకాసుర సంహారం అవుతుంది, ఇంకా కొడుకు పుడతాడు, మన కోరిక తీరిపోయిందన్నారు. 33 కోట్ల మంది దేవతలు, బ్రహ్మగారు, సరస్వతి, విష్ణువు, లక్ష్మి, ఇంతమంది బయలుదేరి కైలాస పర్వతంతో పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి పదండి మహాదేవా, మనందరం పెళ్లికి వెళ్ళిపోదాం, మిమ్మల్ని పెళ్లి కొడుకుని చేసేస్తున్నాం అన్నారు.
అలాగేనన్నాడు. అప్పుడు ఋషులందరూ వచ్చి ప్రార్థన చేశారు, ఈశ్వరామదొక్క కోరిక మీరు తీర్చాలని. ఏమిటి మీ కోరిక? త్రికరణ శుద్ధిగా మీకు పార్వతీదేవిని కన్యాదానం హిమవంతుడు మేనకా కన్యాదానం చెయ్యకుండా మీ పెళ్లి మీరే పాడు చేసుకోండి కొంచెం అన్నారు. అదేమిట్రా ఇంత పెళ్లి కుదుర్చుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరి మనసు పాడు చేయమంటారేమిరా అన్నాడు. ఏమీ లేదు పరమేశ్వర, మీరు సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త, పరబ్రహ్మం. మీకు కాని కన్యాదానం త్రికరణ శుద్ధిగా చేసేశారా మేనకా హిమవంతులు, మోక్షం వచ్చేస్తుంది, హిమాలయ పర్వతం ఉండదు. హిమాలయ పర్వతం ఉండకపోతే పవిత్రమైన నదులు ఉండవు, పవిత్రమైన ప్రదేశాలు ఉండవు, ఋషులం మేము తపస్సు చేసుకోవడానికి మంచి స్థలాలు ఉండవు. అందుకని మనస్సులో త్రికరణ శుద్ధి లేకుండా, పవిత్ర భావన లేకుండా ఏదో బెంగ బెంగగా బెరుకు బెరుగ్గా ఇవ్వమా ఇవ్వద్దా ఇవ్వమా ఇవ్వద్దా అని అనుమానంతో కన్యాదానం చేసేటట్టుగా చేయండి అన్నారు. అంటే ఇప్పుడు వాళ్ళ మనసు పాడైపోవాలి పిల్లనివ్వకూడదని, కానీ పిల్లనివ్వాలి, అలా చేసుకోండి అన్నారు. అది నేను చేసుకోనా అన్నాడు శివుడు. మీరే ఎందుకో తెలుసా, మేము ఋషులం, లేకపోతే మేము ఎక్కడ తపస్సు చేసుకోం, తర్వాత చెప్పండి మీ పెళ్ళి అయిపోతే మేము ఎక్కడ తపస్సు చేయమన్నారు. భోళాశంకరుడు కదండి మహానుభావుడు, తప్పకుండా నా పెళ్లిని ఆ స్థాయిలో పాడు చేసుకుంటాను దగ్గర. సరేనన్నారు. బయలుదేరారు అందరూ. ఓహో తెల్లవారు అప్పటిదాకా చూసుకోలేదు పాపం అల్లుణ్ణి పార్వతి, ఆ మేనకాదేవి అల్లుణ్ణి చూడాలని సంతోషం, గుర్తుపట్టడానికి ఎలా మరి అల్లుణ్ణి తెలుసున్నవాడిని పెట్టుకోవాలి. అందుకని నారద మహర్షిని పక్కన పెట్టుకుంది. పక్కన పెట్టుకుని కైలాస పర్వతంలో ఒక పెద్ద ప్రాకారం మీద నించుని అంతఃపురంలో చూస్తుంది పెళ్లికి వస్తున్న మగపెళ్లి వారిని. ఆడపెళ్లి వారితో పర్వతం అంతా నిండిపోయింది అప్పటికే, ఇంకా మగపెళ్లి వారు బయలుదేరారు. ఓ ఋషులు, మునులు, వాళ్ళ పత్నులు, దేవతలు, 33 కోట్ల మంది దేవతలు, దేవతల భార్యలు, వాళ్ళ బిడ్డలు, ఇంతమందితో కలిసి కోలాహలంగా బయలుదేరింది ఊరేగింపు. అది వెళ్ళిపోతోంది. అక్కడ నిలబడి అడుగుతోంది. ముందు నాలుగు ముఖాలతో ఒక ఆయన వేదం చెప్తూ మంచి పట్టుబట్ట కట్టుకుని నాలుగు కిరీటాలు పెట్టుకుని చుట్టూ ఋషులతో కూడి పెడుతున్నాడు. ఈయనేనా శివుడు అంది. కాదమ్మా, మీ ఆయన మీ అల్లుడు ఈయనకి కూడా ఈ తలకాయలు ఉండేవి, సార్ అల్లరి చేశాడని ఇలా గిల్లేశాడు, అంత గొప్పవాడు మీ అల్లుడు. ఈ కాదమ్మా, ఈయన్ని బ్రహ్మగారు అంటారు, పౌరోహిత్యం చేయడానికి వచ్చాడు, రేపు పెళ్లి చేయిస్తాడు కూర్చుని. పౌరోహిత్యుడికి మీ అల్లుడికి పోలిక, అంత అందంగా ఉంటాడమ్మా మీ అల్లుడు అన్నాడు. అబ్బా, పురోహితుడే ఇంత అందంగా ఉన్నాడు బ్రహ్మస్థానంలో, ఇంకా నా అల్లుడు ఎంత అందంగా ఉంటాడో అనుకుంది. ఆయన వెళ్ళిపోయాడు. వెనక ఏదో పొద్దున్న 6 గంటలకు వెళ్తే మధ్యలో ఋషులు, గణాలు, గంధర్వులు వీళ్ళందరూ వెళ్ళారు. చూస్తోంది, కుబేరుడిని చూస్తోంది, ఆటపాటలు, నృత్యాలు, విద్యాధరులు వీళ్ళందరూ వెళుతున్నారు. వీళ్ళ వీళ్ళ అంటోంది. కాదమ్మా, అబ్బే కింకరు శివుడికి, శివుడి అందం ఎక్కడమ్మా అంటున్నాడు. శ్రీ మహావిష్ణువు వచ్చారు, చూసింది. అబ్బా, శ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంగం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం. ఎంత అందంగా ఉన్నాయా నల్లగా, ఎంతమంది అయ్యా చుట్టూ పీతాంబరాలు కట్టుకుని ఎంతమంది ఎడుతున్నారయ్యా, ఈయనేనా అల్లుడంది. అబ్బే, మీ ఆయన మీకు కాబోయే అల్లుడి పాదాలని 1000 పువ్వులతో పూజ చేసిన వాడమ్మా ఆయన. ఓ పువ్వు తక్కువైతే తన కన్ను పెరికి పూజ చేశాడు. అందుకని నేత్రార్పణేశ్వరుడు అన్న పేరుతో మీ అల్లుడు చేశాడు ఒక చోట. అంత గొప్పవాడు. కానీ ఆయనకి మీ అల్లుడికి భేదం చెప్పకూడదు, వాళ్ళిద్దరూ ఒక్కలాంటి వాళ్ళే అనుకో అన్నాడు. వెళ్ళిపోయాడు విష్ణువు. ఎప్పుడు పిచ్చి పొద్దున్న నింటుంది, ఎప్పుడు వచ్చేసి గబుక్కుని వెళ్ళిపోతాడో అని. 10 అయింది, 11 అయింది, 12 అయింది, 1 గంట అయింది, 2 అయింది, గుక్కిడి పాలు తాగుతాం ఇంచుంది. అసుర సంధ్య వేళ అయింది. వస్తూనే ఉన్నారు పెళ్లికి మగపెళ్లి వారు. హిమవంతుడు దండలు వేస్తూనే ఉన్నాడు, స్వాగతం చెప్తూనే ఉన్నాడు, పెడుతూనే ఉన్నాడు. టిఫిన్లు తిన్నారా, కాఫీలు తిన్నారా, టిఫిన్లు అయిపోయాయి, కాఫీలు అయిపోయాయి, భోజనాలు అయిపోయాయి, సాయంకాలం ఇవ్వాల్సిన స్నాక్స్ అంటారేమో అవి కూడా అయిపోయాయి. ఇప్పటికి రాలేదు అల్లుడు. వచ్చేస్తున్నాడు, వెనకాల ఉన్నాడమ్మా, ఇంత ఊరేగింపులో బాగుండదు కదా, ఆయన్ని పెళ్లి కొడుకు కాదు వెనకాల పెట్టాము, వచ్చేస్తున్నాడు అన్నారు. ఇంకా ఆ ప్రదోష వేళ అవుతుండగా అబ్బా ఇంకా ఎప్పుడు వస్తాడయా, కాళ్ళు పీకేస్తున్నాయన్నారు. అంటే అదిగో అమ్మ వచ్చేసాడు మీ అల్లుడు ఆయనే అని చెప్పి నారదుడు చటుక్కుని వెళ్ళిపోయాడు. నా అల్లుడా అని ఇలా చూసింది. పెద్ద పెద్ద జడలు విరబోసుకుని, మెళ్లల్లో కపాలమాలలు వేసుకుని, ఎముకలు వేసుకుని, బూది పూసుకుని, కోరలతో నోళ్లు తెరిచి ప్రమదగణాలు నృత్యం చేస్తుండగా మధ్యలో ఒక ఆయన దిగంబరుడై ఢమరక పట్టుకుని నాట్యం చేస్తున్నాడు. ఆయనేనమ్మా మీ అల్లుడు వెళ్ళిపోయాడు. అలా ఉండిపోయింది మేనకాదేవి. వీడు నా అల్లుడా అని వెంటబడి నారదుణ్ణి పట్టుకుంది. అమ్మా నేను త్రికరణ శుద్ధిగా చెప్తున్నాను, ఆయనే మీ అల్లుడు, అలాగే వస్తాడు పీటల మీదకి. అమ్మ బాబోయ్ అని తిన్న అంతఃపురంలోకి పార్వతీదేవిని పట్టుకుంది. నిన్ను చంపేస్తాను ఇక్కడే, నేను చచ్చిపోతాను, ఒక్కనాటికి పెళ్లి జరగదు, పిల్లనైందండి. హడిలిపోయి హిమవంతుడు భగవా వచ్చాడు. చాలా మంది ఆడపిల్లి వారు మగపిల్లి వారు ఇంతమంది వచ్చేసారు, ఇప్పుడు ఏమిటే మన ఇద్దరికి మంతనాలు అన్నాడు. మంతనాలా నా బొర్రా, పెళ్లి లేదు ఏమీ లేదు, మూసాయి తలుపులు. ఏమి ఎందుకు ఆగిపోయింది పెళ్ళి అన్నాడు. అల్లుణ్ణి చూసుకున్నావా అంది. ఏమి అల్లుణ్ణి ఇంతకుముందు తపస్సు చేస్తుంటే చూశాను, బాగుంటాడు. ఏం బాగుంటాడు? దిగంబరుడు, ఒంటి నిండా సమభస్మ, ఢమరుక వాయించుకుంటూ ప్రమదగణాలతో వచ్చాడు, భూతప్రేతాలతో. రేపు పొద్దున్న పిల్ల అక్కడికి ఎడుతుంటే అలాగే తిరుగుతుంటట, పండక్కి వస్తాడు రేపు పెద్ద పండగ, వీధిలో తిరుగుతూను చూపించు మా అల్లుడని. పిల్లని చేయి పట్టుకుని వెడుతుంటే అందరూ నవ్వుతారు సిగ్గుతో, ఏంటే వాడల్లుడే అంటే ఆపేసే పెళ్లి కాదు, పెళ్లికి వచ్చేసారు అందరూ బాగుండు పెళ్లి చేస్తానంటావా, నేను చచ్చిపోతాను, ఇంకో ఆవిడ్ని పక్కన కూర్చోబెట్టుకు పెళ్లి చేసుకో, కన్యాదానం చేసుకో. ముందు నీ పెళ్లి చెయ్యాలి, ఎందుకంటే నీకు పెళ్ళి అయితే తప్ప నువ్వు కన్యాదానం చేయకూడదు, లేదా ఇంకోళ్ళని పీటల మీద కూర్చోబెట్టాలి తప్ప ఈ పెళ్లికి నేను.
అని పార్వతీదేవిని పిలిచి, ఏమే వాడు తప్ప నీకెవరు దొరకలేదా, తపస్సు కూడా చేసావా అతని కోసం, బుద్ధి ఉందా నీకంది. అయ్యో అమ్మా అలా అనకమ్మా, ఆయన చాలా గొప్పడమ్మా, చాలా చాలా అందగాడమ్మా, నీకు తెలియదమ్మా. అప్రాకృత శరీరం తం అతిమన్మథరూపిణం ఘృతరీతి ఘనీభూతం సచిదానంద విగ్రహం. పేరుకున్న నెయ్యిలో ఉంటాడమ్మా, కోటి మన్మధుల కాంతి, ఆయన అందం నీకేం తెలుసు, అంత అందగాడమ్మా. ఏమిటి అందగాడే, నేను చూసి వచ్చాను బయట, ఆయన నచ్చాడా నీకు? నిన్ను ఇక్కడ నిజంగా నేను మీతో యథార్థంగా మనవి చేస్తున్నా ఇవే మాటలు శివమహాపురాణంలో వాడారు. నిన్ను చంపేస్తాను, నేను చచ్చిపోతాను, నీకు ఇంతకు తప్పెవడు దొరకలా పెళ్లి కొడుకు? అదిగో ముందు వచ్చాడు శంఖచక్రాలు పట్టుకుని వాడిని భరించు, లేదా నాలుగు కిరీటాలు పెట్టుకుని వేదమంత్రాలు చెప్తూ వచ్చిన పురోహితుడిని భరించు, పర్వాలేదు. అంతేకాని వీడెక్కడ దొరికాడు నీకు? ఒక్కనాటికి వీల్లేదు. అంటే ఆవిడేమో చాలా అమ్మా అంటుంది ఆవిడ, ఈవిడ వినదు. అవతలేమో పెళ్లివారు చెవులు కొరికేసుకుంటున్నారు, పెళ్లి కొడుకు భూత ప్రేతాలతో వచ్చాట, భయంకరంగా ఉన్నట్ట, అత్తగారు భయపడిపోయింది, అన్నం ఎలా పెట్టండి రేపు పొద్దున్నంటోంది, అంత నీ పెళ్లి అవదట. ఓ పెద్ద అలజడి తెచ్చిపోయింది. పార్వతీ కళ్యాణం చేయడం అంటే ఇంతగానో ఉంటుంది బాబుగారు. కాబట్టి ఇంత అల్లరి అయిపోయిన తర్వాత ఏం చెయ్యాలని అడిగారు. అప్పుడు నారదుడు వెళ్ళి అన్నాడు పరమేశ్వరుడి దగ్గరికి, వాళ్ళ త్రికరణ శుద్ధి పోయింది, నీ మీద నమ్మకం పోయింది వాళ్ళకి, నువ్వు అందగాడిగా ఇప్పుడు కనపడినా ఎప్పుడైనా గబుక్కుని ఇప్పుడు వచ్చినట్టు వస్తావేమో అత్తారింటికని వాళ్ళ మనసులో బెంగట్టుకుంటుంది. ఇంకా ఇప్పుడు ఎలా ఉన్నావో అలా ఎప్పుడైనా మళ్ళీ గబాలన కనపడతావేమో అని మేనకాదేవి హడిపోతుంది. నువ్విప్పుడు ఎంత అందంగా కనపడు, ఇక వాళ్ళు నమ్మరు. అందుకని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యరు, ఋషుల కోరిక తీరింది. కాబట్టి ఇప్పుడు కన్యాదానం పుచ్చుకొని యథార్థ స్వరూపంతో ఋషులకు ఉపకారం చేయడానికి, వాళ్ళిద్దరి మనసు పాడు చేయడానికి అంత వికార రూపంతో వచ్చాడు మహానుభావుడు. అది పరమేశ్వరుని యొక్క త్యాగం అంటే, ఆయన కారుణ్యం అంటే అది అని నారదుడు మళ్ళీ వచ్చి మేనకాదేవితో అన్నాడు, ఎవరిని చూసి ఎవరనుకున్నావమ్మా? దిగంబరుడు ఏమిటి, భూతప్రేతాలేమిటి, ఢమరుకం ఏమిటి, వాయించడం ఏమిటి? వచ్చి చూడు, నీ అల్లున్నోసారి వస్తున్నాడు లోపలికి పెళ్లి కొడుకు అన్నాడు. అమ్మ బాబోయ్ మళ్ళీ చూడడం, ఇందాక నువ్వే చూపించి పారిపోయావు అన్నాడు. కాదు కాదు వచ్చి చూడన్నాడు. వచ్చి చూసింది, అది శివమాయమ్మ, నీకు అలా కనపడ్డాడు, ఇప్పుడు చూడు యథార్థ రూపం. వచ్చి చూసింది, కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవసౌ సుందరం విచిత్ర వసనం చాద నానాభూషణభూషితం సుప్రసన్నం సులావణ్యం గౌరాభం ద్యుతి సంయుక్తం సర్వాభరణభూషితం.
సూర్యేణ చిత్రితం మూర్ధ్ని చంద్రదండ విరాజితం గంగా చైవ విధత్తు స్మరుచామరే అంటూ వస్తున్నాడు ఆయన. కోటి సూర్య ప్రతీకాశం, కోటి సూర్యులు ఏకకాలం ప్రకాశిస్తే ఎలా ఉంటాడో అంత తేజస్సుతో ఉన్నాడు. సర్వావయవ సుందరం, అసలు ఆయన వంక చూస్తే ఏ అవయవం వంక ఇలా చూసినా అలా ఉండిపోవలసింది, అంత అందంతో ఉన్నాడు. కోటి మన్మధుల కాంతితో వెలిగిపోతున్నాడు. సుప్రసన్నం సులావణ్యం, మంచి నవ్వు, గొప్ప లావణ్యంతో ముట్టుకుంటే కందిపోతాడేమో అన్నంత అందంగా ఉన్నాడు. సూర్యేణ చిత్రితం మూర్ధిని, సూర్యుడు పైన గొడుగుగా ఉన్నాడు. చంద్రదండ విరాజితం, ఆ గొడుగుకి కర్రగా చంద్రుడున్నాడు. గంగా చ యమునా చైవా విధర్తు స్మరుచామరే, గంగా యమునా ఇద్దరూ పక్కన వింజామర వీస్తున్నారు. అంత అందగాడై లోపలికి వస్తుంటే మేనకాదేవి చూసి లేసేసుకుని, అయ్యో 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 నన్ను ఈ భూతం పట్టిందో ఏమిటి, అల్లుడిని చూసి అలా అనుకున్నాను. సే పార్వతి నీ తప్పు కాదే, మహాందగాడు పిల్లాడు, తప్పకుండా పిల్లనిచ్చేద్దామండి. మళ్ళీ హిమవంతుణ్ణి పిలిచింది. మళ్ళీ అందరూ సంతోషించారు. కళ్యాణ మంటపంలోకి వచ్చాడు. అమ్మో పూర్తి ఎద్దు 8:45 పరమేశ్వరుణ్ణి తీసుకొచ్చారు, పీటల మీద కూర్చోపెట్టారు. అటు పార్వతీదేవిని కూర్చోపెట్టారు. కూర్చోపెట్టి బ్రహ్మగారు అక్కడ పురోహిత స్థానంలో కూర్చున్నాడు, బ్రహ్మస్థానంలో కూర్చుని ఇద్దరికి వివాహక్రతువు జరిపించేటప్పుడు మరి ప్రవర చెప్పాలి కదా, అందుకని ప్రవర చెప్తూ పార్వతీదేవి యొక్క ప్రవర చెప్పడం మొదలుపెట్టాడు. కాశ్యపాత్సారనైధృతత్రయారుషేయ ప్రవరాన్విత కాశ్యపసగోత్రస్య అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం త్రికూటాచల శర్మణ నప్త్రీ కోలాహల శర్మణ పౌత్రీం హిమవత్పర్వత పుత్రీం అఖిలాండకోటి బ్రహ్మాండనాయకీం తత్వమర్థస్వరూపిణీం సకల భువనాధీశ్వరీం మహాలక్ష్మీరూపిణీం పార్వతీదేవీ నామ్నీం కన్యాం అన్నాడు. కాశ్యప గోత్రంలో కాశ్యపావత్సారనైధృత అనబడేటటువంటి ముగ్గురు ఋషులతో కూడినటువంటి కాశ్యప గోత్రంలో త్రికూటాచల పర్వతం యొక్క మునిమనవరాలు శర్మణ బ్రాహ్మణ పిల్లగా చెప్పారు. అందుకే త్రికూటాచల శర్మ యొక్క మునిమనవరాలు. కోలాహల శర్మ, కోలాహలమనబడేటటువంటి పర్వతం, కోలాహలమనబడేటటువంటి శర్మ యొక్క మనవరాలు, హిమవత్ పర్వతం యొక్క కూతురు, మహాలక్ష్మీ స్వరూపిణి, అఖిలాండకోటి బ్రహ్మాండనాయకి, తత్వమర్థస్వరూపిణి, అటువంటి తల్లి పార్వతీదేవి నామ్నీం కన్యాం, పార్వతీదేవిని వరుడికి ఇస్తున్నాం. నాయన ప్రవర చెప్పాలి కాబట్టి ఇప్పుడు పెళ్లి కొడుకుని ప్రవర అడిగితే బాగుండదు కదా, అందుకని ఈ పిల్లని ఇచ్చావు కాబట్టి హిమవత్ పర్వతమా నీ అల్లుడికి ప్రవర ఏమిటి అన్నారు.
ఆయన అన్నాడు, ఆయన ప్రవర ఏమిటో నాకు తెలియదు, మరి ఉండండి ఎవరినైనా అడుగుతానని శ్రీ మహావిష్ణువుని వెళ్ళి అడిగారు. శివుడికి ప్రవర ఏమిటని అడిగారు. శివుడికి ప్రవర ఏమిటా, నేను కూడా ఆయన పుట్టిన తర్వాత పుట్టాను, ఆయన ఎవరికి పుట్టాడో నాకేం తెలుసు, ఎప్పుడో పుట్టినవాడు ఆయన, ఆయన తల్లి ఎవరో, తాత ఎవరో, తండ్రి ఎవరో, ముత్తాత ఎవరో, గోత్రం ఏమిటో, ఋషులు ఏమిటో నాకు తెలుసా, అందుకని నాకు తెలియదు అన్నాడు. ఓహో, నీకు కూడా తెలియదా, అయితే ఋషులను అడుగుతానని సప్తర్షులను అడిగారు. సప్తర్షులను అడిగితే వాళ్ళు అన్నారు, మేమేం చేయం, ఆయన గురించి మాకు మాత్రమేం తెలుసు, మహానుభావుడు సాకార నిరాకార స్వరూపంతో ఉండేటటువంటి వాడు, బ్రహ్మాండ స్వరూపుడు, ఆయన ప్రవర మాకేం తెలుసు, మాకు తెలియదు అన్నారు. ఇంత మధ్యలో అస్తమానం ముందే వచ్చి పిల్లని పరమశివుడు చేసుకుంటాడని చెప్పినవాడు నారదుడు ఉన్నాడు కదా, నారదుడిని అడుగుదామని నారదుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళేటప్పటికి నారదుడు మహతి వీణ వాయించుకుంటూ మురిసిపోతున్నాడు. ఎక్కడలేని కోపం వచ్చింది హిమవత్ శర్మకి. ఓ పక్క ప్రవర తెలియక పెళ్ళాగిపోయి మేమందరం చస్తుంటే వీణ వాయించుకుంటాడు ఏమిట్రా అని గట్టిగా వీణ పట్టుకుని, బుద్ధుందా లేదా నీకు, ఓ పక్క పెళ్లిలో కొడుకు ప్రవర తెలియట్లేదు, అతన్ని అయితే బాగుండదని మేము ఏడుస్తుంటే నువ్వు ఇక్కడ వీణ వాయిస్తావా, పరమశివుడి యొక్క ప్రవర ఏమిటి చెప్పారు. అంటే నారదుడు అన్నాడు, పరమశివుడికి ప్రవర ఏమిట్రా, ఆయనకి ముత్తాత ఎవరు, ఆయనకి తాత ఎవరు, ఆయనకి తండ్రి ఎవరు, ఆయన గోత్రం ఏమిటి, ఆయన ఋషులు ఏమిటి, ఎవడు చెప్తాడు? ఆయన వలన లోకములన్నీ ఉద్భవించాయి తప్ప ఆయనకి ప్రవర చెప్పగలిగిన వాడు లేడు. పరమేశ్వరుడు అంటే సాక్షాత్తు నాదస్వరూపుడు కాబట్టి అందుకే నేను వీణలో ఆ నాదాన్ని వింటూ మురిసిపోతున్నాను అన్నాడు. అంటే అప్పుడు మళ్ళీ వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మగారితో చెప్పారు, ఏమయ్యా ఆయనకి ప్రవర చెప్పడం కుదరదుట, సాక్షాత్ పరబ్రహ్మస్వరూపానికి అన్వయం చెయ్యగలిగినటువంటి ప్రవర ఏది ఉంటుందో అటువంటి ప్రవర చెప్పు అన్నారు. అప్పుడు ఆయన మళ్ళీ పరమశివుడి యొక్క ప్రవర చెప్తూ, ఆ మహానుభావుడైనటువంటి వాడు నిర్గుణ నిరంజన నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషేయ ప్రవరాన్విత పరమశివగోత్రస్య, ఆయన పుట్టినటువంటి గోత్రాన్ని ఐదుగురు ఋషులతో చెప్పారు. అందుకే ఇప్పటికీ పార్వతీ కళ్యాణం చేస్తే ప్రవర చెప్పినప్పుడు ఇదే చెప్తారు. అందుకే ఆయన ప్రవర ఐదుగురు ఋషులతో పరమేశ్వరుడిది నిర్గుణ, ఏ గుణములు లేనివాడు, నిరంజన, నిరామయ, నిర్వికార, నిరాఖ్యాత, నిర్వికల్ప నిరామయ నిరాఖ్యాత పంచారుషేయ ప్రవరాన్విత పరమశివ గోత్రస్య పరమశివ శర్మణో నప్త్రే, పరమశివుని యొక్క మునిమనవడు, పరమశివుని యొక్క మునిమనవడు, సదాశివ శర్మణ పౌత్రాయ, సదాశివ శివశర్మ యొక్క మనవడు.
పరమశివుని యొక్క ముని మనవడు, సదాశివ శర్మ యొక్క మనవడు. ఈశ్వర శర్మణ పుత్రాయ, ఈశ్వరుడు అనబడేటటువంటి వాని యొక్క పుత్రుడు. ఎవరివన్నీ? ఆయనే. ఈశ్వర శర్మణ పుత్రాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ ఆది మధ్యాంతరహితాయ తత్వస్వరూపాయ సకల భక్తార్తి భంజనాయ వేదాంత వేద్యాయ సకల భువనాధీశాయ కైలాసవాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ అని అప్పుడు చెప్పాడు. ఈ పిల్లవాడి పేరు విశ్వేశ్వర శర్మ, కైలాసమనందుంటాడు, సకల తత్వస్వరూపుడు, వేద వేదాంత వేద్యుడు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి ఈ పెండ్లి కుమారుడు విశ్వేశ్వరే వరాయ అని గబగబా పరమశివుడి దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర రెండు చేతులు దోయించి నిలబడి అన్నాడు, ఇమాం పుత్రీం నాయనా, ఇమాం కన్యాం తుభ్యమహం దదామి పరమేశ్వర భార్యార్థం ప్రతిగృహ్ణీష్వ ప్రసీద సకలేశ్వర. నా కుమార్తె అయినటువంటి ఈ పార్వతీదేవిని పర్వతరాజ పుత్రి కనుక పార్వతీ అని పెంచుకుంది. నా కుమార్తెని పరమేశ్వర మీకు భార్యగా సమర్పిస్తున్నాను, మీరు దయచేసి ఆమెని భార్యగా స్వీకరించి దశ పూర్వేషాం దశాపరేషాం, 10 తరాల ముందు 10 తరాల వెనక తరించేటట్టుగా నన్ను అనుగ్రహించండి అన్నాడు. కన్యాదాన సమయంలో పార్వతీదేవిని పరమేశ్వరుడికి ఇచ్చి కన్యాదానం చేస్తూ చేతిలో చేతులు పెట్టించి నీళ్లు విడిచిపెడుతుంటే, పాణిగ్రహణం చేస్తుంటే, కాళ్ళు కడుగుతుంటే ఈ కళ్యాణం చూసి తీరాలని తత్కాల్ రిజర్వేషన్లు, జనరల్ కంపార్ట్మెంట్లు ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చేసారు కైలాసం మీదకి. వచ్చేసేటప్పటికి భూమి చక్రము వంగిపోయింది. భూచక్రము వంగిపోతే గబగబా శ్రీ మహావిష్ణువు పెళ్లి కొడుకు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి మోకాళ్ల మీద కూర్చుని శివా శివా అని పిలిచాడు. పెళ్లి కొడుకు కూర్చున్నవాడు ఏమి అని ఇలా తిరిగాడు. తిరిగితే ఏమీ లేదు మహానుభావ, స్వామీ శంకర కంకణోరగపతి మన్మథధ్వంసక నీదు కళ్యాణముంచూడా లోకంబులు నెల్లా అఖిల అత్యధిక ప్రేమన్ విచ్చేసియుండగా ఈ భూమీ చక్రము భరింపనోపక మహావ్రేగై భరంబోర్వక పృథ్వీచక్రము కుంగే సమతం చేకూర్చి రక్షింపవే అన్నాడు. మహానుభావ, నీ కళ్యాణం చూడాలని లోకంలో ఇప్పటి వరకు ఎక్కడా లేని రీతిలో పార్వతీ కళ్యాణం పార్వతీ కళ్యాణమే ఇంత శాస్త్రీయంగా జరుగుతుంటే చూడాలని పర్వతాలు, సముద్రాలు, నదులు, చెట్లు, క్రూరమృగాలు, సాధుమృగాలు, మనుష్యులు, గంధర్వులు, యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, రాక్షసులు, దేవతలు, సప్తర్షులు, భార్యలు అందరూ అన్ని లోకాల నుంచి వచ్చేయడంలో భూమి చక్రము వంగిపోయింది.
ఇప్పుడు ఈ భరంభోర్వక ధరణీ చక్రము కుంగే, కుంగిపోయింది ఇలా చక్రం. కాబట్టి సమతం పొందించి రక్షింపవే, ఈ భూమి చక్రం మళ్ళీ సరిగ్గా తిరగాలి ఇలా. ఇప్పుడు నువ్వే అనుగ్రహించాలి. కాబట్టి ఏం చేస్తావో ముందా సంగతి చూడండి. పెళ్లి సంగతి తర్వాత, ముందు భూమి చక్రం కుంగిపోయింది అంటే అప్పుడు గబగబా పరమేశ్వరుడు ఇలా చుట్టూ చూసి అన్నాడు. అగస్త్య మహర్షి పొట్టిగా ఉంటారు, ఆయన గబగబా వెళ్ళారు. మహానుభావుడు అగస్త్యుడంటే బ్రహ్మవైవర్త పురాణంలో ఆయన గొప్పతనం ఏమిటో చెప్తారు. శ్రీరామాయణం చదవాలి, అగస్త్య మహర్షి యొక్క గొప్పతనం అంటే ఏమిటో. ఇంద్రుడు రాక్షసులందరూ పాతాళలోకంలో ఉండి రాత్రివేళ బయటికి వచ్చి ఇబ్బంది పెడుతున్నారని అగస్త్య మహర్షి పిలిచి, ఆ సముద్రంలో ఉన్న నీళ్ళన్నీ మీరు ఒక్కసారి తాగేసేయండి, రాక్షసుల్ని చంపేస్తా ఉన్నాడు. ఆయన తాగేయడం ఎందుకురా, దానికి పెద్ద అక్కర్లేదని ఓ మూడు మాటలు ఉద్ధరణితో తీసి కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అన్నాడు. అంతే, సముద్రం అంతా ఇంకిపోయింది. ఆయన ఆచమనం చేయడానికి పనికొచ్చింది, తాగడానికి కాదు. ఆచమనం చేశాడు మూడు మాటలు. 12 నామాల్లో 3 నామాలు చెప్పి ఉద్ధరణితో పుచ్చుకుంటే సముద్రం ఎండిపోయింది. ఇంద్రుడు వెళ్ళి పాతాళలోకంలోకి రాక్షసులందరినీ చంపేసి బయటికి వచ్చి ఏమైనా చంపేశాను వదిలేండి నీళ్ళు అన్నాడు. ఈ మాట నువ్వు ముందు చెప్పలేదో, జీర్ణమైపోయాను. అమ్మ బాబాయ్, సముద్రం జీర్ణమైపోవడం ఏమిటండి, అప్పటికి తీయగా ఉండేవి సముద్ర జలాలు. నువ్వు నాకు ముందు చెప్పలేదు మళ్ళీ విడిచిపెట్టాలని, అందుకని నేను తాగాను కదా, తాగి కూర్చున్నాను, జీర్ణమైపోయింది, నన్నేం చేయమంటావు అన్నాడు. అయ్య బాబాయ్, సముద్ర జలాలు లేకపోతే భూమికి సమతౌల్యం ఉండదు, పంచభూతాలకి, మళ్ళీ విడిచిపెట్టండి అన్నాడు. అంటే అగస్త్యుడు అన్నాడు, ఇప్పుడు మరి నేను తాగిన నీళ్లలో మిగిలిన నీళ్ళు ఏమైనా ఉంటే మూత్రం కింద ఉన్నాయి, అది వదులుతానన్నాడు. అదే వదిలిపెట్టండి అన్నాడు. అదే వదిలిపెట్టాడు. అందుకే ఉప్పగా ఉంటాయి సముద్ర జలాలు. కాబట్టి పర్వదిన స్నానం తప్ప నిత్య స్నానం లేదు సముద్రంలో. ఒక్క పర్వదినంలోనే స్నానం. అగస్త్య మహర్షి యొక్క వైభవం అంటే బ్రహ్మవైవర్త పురాణాంతర్గతం. ఇది ఒక్క సంఘటన చాలు. అంతటి మహానుభావం అగస్త్యుడంటే ఏమిటో, ఆయన గొప్పతనం ఏమిటో కాశీఖండం, రామాయణం వాటిలో చూడాలి. ఆ అగస్త్యుణ్ణి పిలిచి వీళ్ళందరూ ఒకెత్తు, నువ్వు ఒక్కడివి ఒకెత్తు, అందుకని నువ్వు ఉత్తర క్షణం బయలుదేరి దక్షిణ భారతదేశం వైపుకు వెళ్ళిపో.